హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎగ్ కర్రీని విలేజ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చెప్తాను. అంతేకాదండి, దీన్ని నేను కుండలో వండుతున్నాను. ఇలా కుండలో వండడం వల్ల హెల్త్కి కూడా మంచిది, అలాగే టేస్ట్ కూడా భలే ఉందండి. ఏంటి ఈ eggcurry చూస్తేనే మీకు తినాలనిపిస్తుంది కదా, మరి ఎందుకు ఆలస్యం, దీన్ని ఎలా చేసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో ఇప్పుడు నేను చెప్తాను, మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఇక్కడ నేను ఎగ్స్ని ఉడకబెట్టి ఇలా నైఫ్తోని ఇలా లైట్గా కట్ చేసుకుంటున్నానండి. ఇలా జస్ట్ గంటు పెట్టాలి అంతేని. ఇప్పుడు ఈ కుండలోకి నేను ఒక రెండు చెంచాల ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ని వేసి ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లును ఇందులో వేయాలి. ఇక్కడ గుడ్లని గంటు పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. మనం గంటు పెట్టుకోకుండా గుడ్లు నూనెలో ఫ్రై చేస్తే గుడ్లు అనేవి పేలిపోతాయి. తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పౌడర్ ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఇవన్నీ కూడా ఈ ఎగ్కి బాగా పట్టేటట్టు మనం బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ అండి మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టెన్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఎగ్స్ అనేవి మంచి కలర్లోకి వచ్చాయి కదా. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పుడే వీటిని మనం తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసి నేను వేరే బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక తెల్లుల్లిపాయి, అలాగే ఒక మూడు చెంచాల కాజుని వేసుకోవాలి. ఇంకా ఒక చెంచా చెంచా దోసపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కుండలోకి ఇంకొక మూడు చెంచాల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని మనము ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మొత్తం కూడా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి.
దీన్ని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం ఉడికించాలండి ఆయిల్లోన. ఇలా చేయడం వల్ల ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. తర్వాత ఇక్కడ ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి నేను మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా ఇలాగా పేస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మాత్రమే మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి మనం వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ ఇంకా టమాటా పేస్ట్ అనేది బాగా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. ఇంకొక టెన్ మినిట్స్ అండి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, కారం పౌడర్, ఇంకా జీలకర్ర, ఇంకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. మనం ముందుగా ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాం కదా మసాలాలు, ఇప్పుడు కొద్దిగా మీరు తగ్గించి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు పెరుగును వేసుకుంటున్నానండి. నేను ముందు వీడియోలో చెప్పాను కదా పది నిమిషాల్లో పెరుగుని ఎలా తయారు చేసుకోవాలని, ఆ పెరుగునే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. ఈ పెరుగును వేసేటప్పుడు మనం స్టవ్ని బంద్ చేసి మసాలాలు అనేవి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే మనం పెరుగును వేసుకొని ఇలా బాగా ఆ పేస్ట్లో కలిసేటట్టు మనం కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కరివేపాకు. అలాగే ఇక్కడ నేను ఆనియన్స్ నండి ఇలా ఈ షేప్లో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే రెండు తెల్లుల్లిపాయలండి ఇలా జస్ట్ పైన పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ బాగా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. తెల్లుల్లిపాయలు ఇలా వేయటం వల్ల అవి బాగా ఉడికి అండి తినేటప్పుడు భలే టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఓకే, ట్రై చేయకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వీటిని మనం ఇలా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మాత్రమే మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి దీన్ని ఉడికించాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. చూసారా ఎంత బాగుంది కదా, గ్రేవీ అంతా కొద్దిగా దగ్గరకు అయిందండి. ఇక్కడ చూస్తే నేను ఇక్కడ ఒక ఆనియన్ ఇంకా ఒక టమాటా మాత్రమే పేస్ట్ చేసి వేసుకున్నాను. కానీ పెరుగు వేయటం వల్ల ఇలా మంచిగా గ్రేవీ తయారైంది. చివరగా నేను కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని బంద్ చేస్తున్నానండి. అంతేనండి, eggcurry తయారైపోయింది. ఇది చూడ్డానికే కాదండి, తినడానికి కూడా భలే ఉంది. దీన్ని మనం రోటీతో కానీ అన్నంతో కానీ బిర్యానీతో కానీ తీసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందా అనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.